హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇక్కడైతే అంతా క్లీన్ చేసుకుంటున్నానండి నేను. ఎందుకనంటే, ఇది శుక్రవారం రోజు పూజకి అంతా సిద్ధం చేసుకుంటున్నానండి. శుక్రవారం ముందు రోజు అంతా ఇదంతా క్లీన్ చేశానండి. ఇక్కడ మాత్రం నేను శని త్రయోదశి నాడు అమ్మవారికి ఇక్కడ దీపం పెట్టుకుందామనని చెప్పి పూజ చేసుకుందామని అదంతా క్లీన్ చేస్తున్నానండి. సామాన్లన్నీ తీసేసి టైల్స్ అన్నీ చక్కగా అద్దంలా కనపడేలాగా ప్రతిరోజు కూడా నేను చేస్తూనే ఉంటానండి. కాపోతే నేను చేసేది మీరు చూస్తారని పెడుతున్నానండి. ఇదంతా ఒకటి పెద్ద వ్లాగ్‌గా పెట్టానండి మీకు ఈరోజు. ఆ వ్లాగ్ ఎలాగైనా చూసి దాన్ని కొంచెం ముందుకు పంపించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి కూడా పంపించండి, చూస్తారు. ఎప్పుడూ కూడా నా వ్లాగ్స్ అంటే మీకు ఇష్టమండి. ఇలా పొయ్యి పూజ చేయటం కానీ, నేను ఏదైనా టీ పెట్టుకోవడం మీకు చాలా ఇష్టమైన వ్లాగ్స్ అండి. పెడుతూ ఉంటారు నాకు. ఇన్‌స్టాలో అయితే నేను రిప్లై ఇవ్వలేనండి. అన్ని కామెంట్స్ వస్తాయండి వీటి గురించి. కానీ నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదండి. తెలుగు ఒక్కటి మాత్రమే చదువుకోగలను. మళ్ళీ రిప్లై ఇవ్వటం మా బాబే ఇవ్వాలండి. అందుకే నేనక్కడ ఇవ్వలేకపోతున్నాను. మీరు ఏమీ అనుకోవద్దండి. నా ఇన్‌స్టాను కూడా ఫాలో అవ్వండి మీరు. యూట్యూబ్‌లో ఉన్నవాళ్ళు అక్కడ ఫాలో అవ్వండి, తెలుస్తుందండి. కామెంట్స్ అయితే చాలా బాగా పెడతారండి. ఇలా నేను పూజను కూడా చేసుకున్నా అండి. పొయ్యి పూజ చేసుకున్న తర్వాత ఇలా పూజను చేసుకున్నా అండి. ఆ రోజు శుక్రవారం రోజండి. శుక్రవారం రోజు పూజ అండి. కొన్ని క్లీన్ చేసుకొని చక్కగా ఇలా అందంగా పూజనైతే చేసుకున్నా అండి. ఇవన్నీ మీకు వ్లాగ్‌లో ఉంటాయండి చూడండి. ధనత్రయోదశికి నేను యమదీపం ఎలా పెట్టుకున్నాను, మా అబ్బాయి నాకేమిచ్చాడు సర్ప్రైజ్‌గా అవన్నీ పెట్టానండి. మీకు వీడియో నచ్చుతుందని, వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చక్కగా పంచహారతి ఇచ్చుకొని ధూపం పెట్టుకున్నా అండి. చక్కటి ధూపం అండి. పెట్టుకుంటే అమ్మవారికి చాలా మంచిదండి. ఆ ధూపం ఇల్లంతా తిప్పండి మీరు. చక్కగా జవ్వాది వేసుకోండి అందులో. మంచి సువాసన ఉంటది. దశాంగం వేయండి. చక్కగా ఆయిల్ దొరుకుతుందండి దశాంగంది. మీకు ఇంకో ఆయిల్ తెచ్చాను చూపెడతానండి. అది కూడా చక్కగా పెట్టుకొని ఇల్లంతా తిప్పండి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.